Audio Jungle.
నమస్కారం, GSK NEWS కి స్వాగతం. జవహర్ నగర్ ఆక్రమణలు చేసిన అక్రమార్కుల పాలిట ఉక్కుపాదం మోపుతున్న హైడ్రా ఇవాళ శుక్రవారం మరిన్ని కూల్చివేతలు చేపట్టింది. హైడ్రా మళ్లీ దూకుడు పెంచింది. నగర శివారు ప్రాంతాల్లో అక్రమ నిర్మాణాలపై హైడ్రా ఫోకస్ పెట్టింది. కౌకూరు యాప్రాల్ పరిధిలోని నాగిరెడ్డి చెరువు పద్నాలుగు సర్వే నెంబర్లో అక్రమ నిర్మాణంపై కొరడా జులిపించింది. నాలా ఆక్రమించి నిర్మించిన ఫంక్షన్ హాల్ని హద్దులు ఏర్పాటు చేసి కూల్చివేశారు. ఎటువంటి నోటీసులు ఇవ్వకుండా భారీ యంత్రాలతో నిర్మాణాన్ని హైడ్రా సిబ్బంది కూల్చివేస్తున్నారని బాధితులు ఆవేదన వ్యక్తం చేశారు.
వాళ్ళే ఇచ్చిన ఎన్ఓసి ఎన్ఓసి వాల్యూ లేదా? వారం పది రోజుల కింద ఇచ్చిన ఎన్ఓసి అది మళ్ళీ వాళ్ళే తప్ప అంటారు. వాళ్ళు దొంగలా మరి?
ఏంటి అధికారం ఏమంటే ఏం లేదా అయ్యా?
అరే ఇగో డేటెడ్ చూడు.
మనకి మాట్లాడుతూ బతికేం లేదా అయ్యా?
ఏ అది కాదు, అరే అది కట్ చేసుకుంటాం రా నాయన అంటే కూడా అంత ఇది లేకపోతే ఓకే, మేము సహకరిస్తున్నాం కదా.
ఐదు రోజులు ఎన్నో ఇచ్చి పదిహేను ఫీట్ నాన్న ఎంత అని ఇస్తామని చెప్తుంటే
ఇగో six five two thousand twenty five N O C ఇచ్చారు. అంటే ఇప్పటిదిప్పుడే ఒక రెండు మూడు మూడు నాలుగు నెలల ల్యాండ్ మారిపోయిందా ఏమి?
ఇప్పుడు గంటలలో చేంజ్ అయిపోతుందా? ఏమన్నా ఒక ఇవాళ వచ్చి ఇప్పుడే వస్తున్నామా మేము?
ఐదు వినకుండా దౌర్జన్యంగా మొత్తం హాల్ని కూల్చివేయడం ఇది చాలా బాధాకరం. ఇది ఏంటంటే దయచేసి రంగనాథ్ గారు, మీరు ప్రభుత్వ అధికారి, ప్రభుత్వం ప్రజల డబ్బుతోటి మీకు జీతాలు ఇస్తున్నారన్న సంగతి అధికారులు అంతా కూడా మర్చిపోవద్దు. ఎందుకంటే మీరు ఎవరో ఒక పార్టీ వాళ్లకో ఒకరికో ఎవరికో తొత్తులుగా వ్యవహరించడం కరెక్ట్ కాదని తెలియజేస్తున్నాను. ఇది మా కష్టపడ్డ సొమ్ము, మా బాధ, మా గోస. తప్పకుండా మీ అధికారులు ఎవరైతే అన్యాయంగా మా ఈ కూల్చివేయడానికి ప్రయత్నం చేసి కూల్చివేశారో వాళ్ళకు తగులుతుంది. ఎవరి ఆదేశాల మేరకు మీరు పనిచేస్తున్నారో వాళ్ళు అనుకుంటున్నారు ఈ రోజు సంతోషపడుతుండొచ్చు, మధుసూదన్ ఇది ఇట్లా నరసింహారెడ్డి ఫంక్షన్ హాల్ని మేము కూల్చివేశామని సంతోషపడుతుండొచ్చు. కానీ ఒక దినం అనేది వస్తుంది, దేవుడు అనేవాడు ఉన్నాడు. దయచేసి చెప్తున్నా, మీరు ఇట్లా అన్యాయం లెక్కలు చేస్తే మాత్రం దేవుడు అనేది సహించేది ఉండదని చెప్పి తెలియజేస్తున్నా. ఎందుకంటే మేము మాకు ఒక వేరే ప్రభుత్వ భూమి ఒక గజం మాకు అవసరం లేదని ఓపెన్గా చెప్తున్నామండి. మా ల్యాండ్ మాకు కొలిచిమని చెప్తున్నాం. మా ల్యాండ్ కొలిచిమని చెప్పడితే మాకు వాళ్ళు ఇచ్చిన సరే బాబు రిపోర్ట్ చేయండి, reports survey survey sketches reports survey reports వాళ్ళు వాళ్ళే నైన్టీన్ ఎయిటీ నైంటీ ఎయిట్ నుంచి ఇచ్చిన సర్వే రిపోర్ట్లు వాళ్ళది వాళ్ళే తప్పనంటే మరి ఇంకెవరిని నమ్ముతారండి? ప్రభుత్వ అధికారులను నమ్మాలా లే ఎవరు? మీరే రిపోర్ట్స్ ఇస్తారు. ఇగో ఇదండి నైన్టీన్ నైన్టీ ఎయిట్లో ఇచ్చిన రిపోర్ట్ అండి. ఇది సర్వే రిపోర్ట్. వాళ్ళు వాళ్ళు చేసి బార్డర్ ఫిక్స్ చేసి రాళ్ళు బాతిచ్చిన రిపోర్ట్ అండి. ఇగో ఇది టూ థౌజండ్ ట్వంటీ టూలో సర్వే చేసి ఇచ్చిన రిపోర్ట్ అండి. ఇది టూ థౌజండ్ ట్వంటీ టూలో ఏ కలెక్టరేట్ నుంచి వచ్చి సర్వే చేసి ఇచ్చిన రిపోర్టు. ఇక వాళ్ళ రిపోర్టు వాళ్ళే రాంగ్ అని చెప్పి మళ్ళీ వచ్చి కూలగొడుతుంటే మేము ఏం చెప్తామండి? టూ థౌజండ్ ట్వెల్వ్లో ఎన్ఓసి ఇచ్చారండి. ఇగో ఇది ఇంత అన్యాయమైన పాలన ఎప్పుడు కూడా చూడలే మేము. మేము పుట్టి ఇన్నేళ్ళు అయినా కూడా ఇంత అరాచక పాలన మాత్రం ఇంతవరకు చూసింది లేదు. ఇట్లాంటి లెక్కలు చేయడం మంచి.